హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. తెనాలి రామకృష్ణకవి నూతన హాస్యకథలు 2వ భాగం విందాం. కుంటోడిపై పదవి ప్రభావం. ఒకరోజు రాయలు కొంతమంది సైన్యంతో అర్ధరాత్రి దొంగల్ని పట్టుకునేందుకు బయలుదేరాడు. దొంగలు అంతా కలిసి 20 మంది వరకు ఉన్నారని గూఢాచారుల ద్వారా తెలుసుకున్న రాయలు 200 మంది బలాఢ్యులైన వారిని తీసుకొని నగరం దాటుతూ ఉండగా రామలింగడు గుర్తుకురాగా అతని ఇంటి తలుపు తట్టాడు. తలుపు తెరిచి బయటికి వచ్చాడు రామలింగడు. ఎదురుగా మారువేషంలో రాయల్ని చూసి క్షణంలో గుర్తుపట్టి లోపలికి రండు ప్రభు అని ఆహ్వానించాడు. నేను దొంగల్ని పట్టుకునేందుకు వెళ్తున్నాను, నువ్వు రాగలవా? దొంగల్ని తలుచుకుని భయపడితే వద్దు అన్నారు. తమరు పిలవటము నేను రాకపోవటమా? గండర గండని తోడు ఉంటే నాకేమిటి భయము? తక్షణము బయలుదేరగలను చెప్పి తాను కూడా మారువేషంలో అనుసరించాడు. అలా కొండల్లోకి వెళ్ళిపోయారు. తెల్లతెల్లవారుతూ ఉండగా రాయలు తన సైన్యాన్ని వెనక నుంచి రమ్మనమని చెప్పి రామలింగడితో తాను బయలుదేరాడు. ఇద్దరూ చాలా దూరం వెళ్ళాక ఒక్కసారిగా దొంగలు చుట్టుముట్టి కత్తులు చూపారు. రాయలు అవకాశం లేనందున వారిపైకి కత్తి దూయలేకపోయాడు. ఆ దొంగల నాయకుడు ఎగాదిగా చూసి, ఎవర్రా మీరు? ఈ ఎర్రకొండల్లోకి వచ్చారంటే ప్రాణాలపై ఆశ ఏమీ లేనట్టున్నారు. మీరా కవుల్ని వెంటేసుకుని తిరిగే కృష్ణదేవరాయల గూఢాచారులా? నిజం చెప్పండి ఉరిమాడు ఒక దొంగ. మేము దేశదిమ్మరులం, మాకు ఎవరి కొలువు సరిపడదు, దారి తప్పి ఇటు వచ్చాము అని భయంగా చెప్పాడు రామలింగ కవి. రాయలు ఎరిపెక్కిన కళ్ళతో దొంగల వైపు కోపంగా చూశాడు. మీరు చెప్పింది నమ్మబుద్ధిగా లేదు. మీ సంగతి అటునుంచి వచ్చాక తేల్చగలను. రేయ్, ఈ ఇద్దరిని ఆ కొండగుహలో ఉన్న చెరసాలలో పడేయండ్రా అని తన అనుచరులకు ఆదేశించి కొద్ది దూరంలో కనిపించే తుంగభద్రా నది వైపుకు సాగిపోయాడు ఆ దొంగల గుంపు నాయకుడు. దొంగలు ఆ ఇద్దరినీ పెడరెక్కలు విరిచి పట్టుకుని ఎదురుగా కనిపించే గుహలోకి ఈడ్చుకుని పోయారు. ఓ చెరసాల గదిలోకి నెట్టి ఇనప గజాల తలుపుని వేసి పెద్ద తాళం వేసి నది వైపుకు సాగిపోయారు. రామలింగ, నువ్వు ఆ దొంగలతో అబద్ధమే చెప్పావా లేక నిజమే చెప్పావా? దేశ దిమ్మర్లము, మాకు ఎవరి కొలువు సరిపడదు అని అన్నావు. నీవు నిజంగా ఏదో ఒకరోజు నా కొలువు వదిలిపోతావా అని అతని కళ్ళలోకి సూటిగా చూసి అడిగాడు రాయలు. ప్రభు, అలా ఎందుకు అనుకుంటారు? నేను మిమ్మల్ని వదిలి వెళ్ళను. దొంగలు కదా, వారి వలన ఏమైనా ముప్పు వాటిల్లుతుందేమోనని అలా చెప్పాను. అన్నట్టు ఇది మనకంటే బలమైన చెరసాలలా ఉందే, ఇందులో నుంచి ఎలా తప్పించుకోగలము? చూశారా, రాతిని తొలిచిన గుహపైగా ఇనప చువ్వలకు నా తలకంటే పెద్ద తాళం వేసి మరీ వెళ్లారు. మన సైన్యం ఎక్కడుందో, మనం ఈ గుహలో బందీలయ్యాం అని గుర్తుపట్టగలరా?
రామలింగుడు చెబుతూ ఉండగా గుహలోకి ఓ కుంటివాడు వచ్చాడు. వాణ్ణి చూడగానే రాయలు గుర్తుపట్టి, రే కుంటి చాకలివాడా, ఇటు రారా అని పిలిచాడు. ఆ గొంతు గతంలో విన్నట్టు గిరుక్కుని ఇటు తిరిగాడు చాకలి తిప్పడు. తమరెవరు? ఆ గొంతు వింటుంటే మా రాయలవారి గొంతులా ఉందే. కొంపతీసి మా రాజువా? ఏంటి కథ? ఈ ముదనష్టపోలికి సిగ్గుపోయినారా? మీ కాడ దండిగా ఉంటే దోసుకొని వదిలేస్తారు. ఉందేమిటి ఏదైనా మూట? తిప్పడు చేతిలోని బట్టల మూట పడేసి నేల మీద కూలబడిపోయి మరీ అడిగాడు. రే తిప్పా, నువ్వు అనుకున్నట్టు నేను మీ మహారాజునే. నీవు భయంకరమైన నేరం చేస్తున్నావు. నీకు రాజదుస్తులు ఉతికేందుకు బాగానే ముడుతోంది కదా. మరిక్కడకు వచ్చి ఈ దొంగల బట్టలు ఉతికి నగర విశేషాలు ఎప్పటికప్పుడు దొంగలకు చెప్పి నగరం దోపిడీకి గురవటానికి కారకుడవైతున్నావు అని కన్నెర్ర చేశాడు రాయలు. మహారాజా, మన్నించండి, నేను కావాలని ఇక్కడికి రాలేదు. ఈ దొంగనాయాళ్ళు నన్ను ఎత్తుకొచ్చి నానా విధాలుగా సావబాదినారు కనుక ఒప్పుకోక తప్పింది కాదు. పైగా నా కొడుకుల్ని సంపేత్తామన్నారు. భయపడిపోయి ఈ ఊడిగం చేస్తున్నా. ఇంతకు మించి నా వలన ఎలాంటి కీడు మన నగరానికి లేదు మహారాజా, నెత్తి నోరు బాదుకొని మరీ చెప్పాడు. మధ్యలో రామలింగుడు అందుకొని, ఓయి, ముందు మాకీ చెర నుంచి విముక్తి కలిగించు. అదుగో ఆ బండతో తాళం పగలగొట్టు. బయటపడ్డాక నేను నీకు ఏ దండనా లేకుండా కాపాడతాను. నన్ను నమ్మి ముందా పని చెయ్యి. అమ్మో, ఆ దొంగలు అసలే పరమ మూర్ఖులు. నన్ను ప్రాణం తీయకుండా వదిలారు. నా పిల్లా పాపల్ని సంపేత్తారు. నేనా పని నా నిలువెత్తు బంగారం పోసినా చేయలేను. కావాలంటే దొంగలకి చెప్పమంటే చెప్పేస్తాను. మీరు బందీఖానాలోకి నెట్టింది ఎవరో కాదు, మా రాజు రాయలని. దాంతో ఆ బుద్ధిలేని పశువులు తెగ భయపడిపోయి వదిలేస్తారు. ఆ పని చేసేయమంటారా? తల మీద ఓ మెట్టు కొట్టుకుని గొప్ప తెలివిగా చెప్పాను కదా అన్నట్లు చూశాడు. రే తిప్పా, ఇది రాజాజ్ఞ, మీరేవంటే శిరచ్ఛేదమే. ముందు తాళం పగలగొట్టు, రాయలు కోపంగా ఆదేశించాడు. అయ్యబాబోయ్, ఇదేదో ఇరుక్కుపోయినట్టున్నాను. అటు గొయ్యి ఇటు నుయ్యిలా ఉంది. నేనంత పని చేయలేను. ఆ బండ ఎత్తే మొక్కమా నాది. బట్టల మూట వరకు ఏదో పర్వాలేదు, కావాలంటే ఎత్తి చూస్తాను అని ఒక బండరాయిని ఎత్తే ప్రయత్నంలో పడ్డాడు. చెమటలు పోశాయి. వీసమెత్తు కదపలేకపోయాడు. చివరికి చతికిలపడ్డాడు. నా వల్ల కాదురై దేవుడా అని సన్నగా ఏడుపు లంకించుకున్నాడు. మళ్ళీ రాయి ఎత్తే ప్రయత్నంలో, కాళీమాత గండం దాటించు, నాకు శక్తి ఈ తల్లే, నింగిలోకి చేతులెత్తి దండాలు పెట్టసాగాడు. ప్రభు, నాకు అవకాశం ఇవ్వండి, ఈ తిప్పడు చేత ఈ తాళాలు పగలగొట్టిస్తాను అని రామలింగుడు రాయలువారిని లోగొంతుతో అడిగాడు.
లాభం లేదు రామలింగ, వాడో వింత పశువులా ఉన్నాడు. పైగా బాగా శారీరకంగా బలహీనుడు. ఆ రాయిని వీసమెత్తు లేపలేకపోయాడు. వాడు నటించటం లేదు, నిజంగానే ఎత్తలేకపోయాడు. ఇక వీడి వలన మనం ఈ చెరలో నుంచి తప్పుకోలేం. చూద్దాం, ఈలోగా మన వెనకనే వస్తున్న మన సైన్యము ఈసరికి ఈ పరిసరాలకు వచ్చేసి ఉంటుంది. రాయలు తిప్పడు వలన కాదని ఒక నిర్ణయానికి వచ్చేశాడు. ప్రభు, నాకు అవకాశం ఇప్పించండి, కాదనకండి అని ఆయన దగ్గర నుంచి అంగీకారం పొంది ఇటు తిరిగి, నాయనా తిప్పా, ఒకసారి దగ్గరగా రా, నీకో విషయం చెప్పాలి అని పిలిచాడు రామలింగుడు. కళ్ళు తుడుచుకుని వచ్చాడు తిప్పడు. చెవులు రిక్కించి వినసాగాడు. తిప్ప, మన నగర దండనాయకుడు లేని కారణంగా ఈ దొంగల్ని పట్టుకోవటానికి మహారాజుగారే బయలుదేరారు. నీకు అవకాశం ఏలినవారు కల్పించారు. ఈ క్షణం నుంచి నువ్వే విజయనగర రక్షకుడవి, దండనాయకుడవి. మహారాజుతో సహా పౌరుల రక్షణ అంతా నీదే. ఇదిగో రాజముద్రిక రాయల్ నుంచి తీసుకుని తిప్పడికి ఇచ్చాడు. ఆ ముద్రిక తళతళ మెరిసిపోసాగింది. రాజముద్రిక చేతివేలికి తగిలించుకున్న ఉత్తర క్షణము తిప్పనిలో మార్పు సంభవించింది. అయ్యో దొంగనాయాళ్లు, ఈసరికి నీళ్లు పోసుకుని వచ్చేస్తుండుంటారు. ఏటి దారి, ఎలా తప్పించాలి మిమ్మల్ని? మా రాజా, మన సైన్యాలు ఎటువైపు నుంచి వస్తున్నాయో చెప్పండి, లగెత్తుకొని పిలుచుకొని వచ్చేస్తాను. ఆ పనికి ఇప్పుడు పెట్టుకోకూడదు. ఆ దొంగనాయాళ్ళు వచ్చేసినారంటే వెనక ముందు చూడకుండా వేసేయటమే కదా. ఇంత పెద్ద పదవి ఇచ్చోటోడిని రక్షించుకోలేని చవటని అనిపించుకోలేను అని పరిపరి విధాలుగా ఆ క్షణాల్లో అనుకుంటూ గుహంతా కలిగి తిరిగాడు తిప్పడు. రాయలు అంతులేని ఆశ్చర్యానికి గురయ్యాడు. రామలింగుడి వైపు అయోమయంగా చూశాడు. ఏమిటి రామలింగ ఇదంతా? తిప్పడేంటి కాలుగాలిన పిల్లిలా తిరగడమేమిటి? మనల్ని ఈ అవిటి వెధవ రక్షిస్తానంటున్నాడు, చిత్రంగా ఉందే. అదే ప్రభు పదవి ప్రభావం అంటే. ఇంకా చూడండి వాడెన్ని సాహసాలు చేస్తాడో, కనులారా తిలకించండి. పదవి చిక్కితే మూలనున్న ముసలాడు కూడా కత్తి దూస్తాడు. కథన రంగాన విజయానికి ఆరాటపడతాడు నవ్వుతూ చెప్పాడు. తిప్పడు ఏదో పెద్ద ఆలోచనకు శ్రీకారం చుట్టినవాడిలా గుహ బయటికి వెళ్ళి వచ్చి పెద్ద బండరాయిని ఎత్తే ప్రయత్నం చేశాడు. ఏమీ కదల్చలేకపోయినా ప్రయత్నం చేస్తూనే ఉన్నాడు. రాయలు కన్నార్పకుండా చూస్తున్నాడు. రామలింగుడు వాడిని ప్రేరేపిస్తూనే ఉన్నాడు. ఊహించని విధంగా క్షణాల్లో రాయి లేచింది. చుట్టకాలిని తప్పటడుగు పడకుండా వేస్తూ బలంగా తాళం మీదకి విసిరాడు. ఊడొచ్చి పడింది. చెమటలు పోస్తూనే, మా రాజా, తమరు ఈ గుహలో నుంచి రావద్దు, ఆ దొంగల సంగతి నేను చూసుకుంటాను చెప్పి బయటికి దూసుకుపోయాడు. కుంటికాలితో వడివడిగా అడుగులు వేసుకుంటూ పోయాడు.
ఏమిటి రామలింగా, వీడి రక్షణ మనకు అవసరమా? పద, నా కరవాల విన్యాసం కనులారా చూద్దువుగాని ఆ దొంగల్ని ఏ ఒక్కడిని వదలకుండా మట్టి కరిపిస్తాను అని రౌద్రమూర్తి అయ్యాడు రాయలవారు. ప్రభు, మనకెందుకా వృధాశ్రమ? తిప్పనికి అధికారం ఇచ్చారు గదా చూడండి. పదవి ఏమైనా చేయిస్తుంది అన్న నగ్న సత్యం తమకు అవగతమైతుంది. కొంతసేపు ఓపిక పట్టండి. తిప్పడు వలన కాకపోతే తమకు ఎలాగూ తప్పదు అని రాయలవారిని ముందుకు పోకుండా నిలవరించాడు. నిజమే రామలింగా, చూద్దాం. ఇంతకీ మన సైన్యం ఏమైంది? బహుశా దొంగలతో తలపడుతున్నారేమో, ఏదీ తెలియకుండా అయిపోయింది. నువ్వేమో తిప్పడిపై ప్రయోగం చేస్తున్నావు. రాయలు గుహలో ఆకలి కొన్న బెబ్బుల్లా తిరగాడసాగాడు. తిప్పడు కుంటుకుంటూ నదివైపుకు సాగాడు. అక్కడ దొంగల గుంపు తీవ్రంగా ఆలోచిస్తుంది. మనం బంధించిన వారిలో ఒకడు బాపడు, మరొకడు ఖచ్చితంగా మా రాజు ఆ దేవరాయలే. గజపతులకు అమ్ముకుంటే మనం ఏదైనా దుర్గంకి అధిపతులం కావచ్చు, ఒక దొంగ చెప్పాడు. సరిగ్గా అప్పుడే వెళ్ళాడు తిప్పడు. దొంగల వాణ్ణి చూడగానే, తిప్పా, బందికాన్లో ఉన్నవారిని చూసావా? అతడు దేవరాయలే కదా? దొంగల నాయకుడు ఆత్రంగా అడిగాడు. చుట్టూ కూర్చున్న ఆ గుంపు మధ్యలో నిలబడి, అదే చెప్పాలని వచ్చాను, మీరే అడిగారు. అతడు మా రాజే, మరొకడు కొత్తగా వచ్చిన కవి చెప్పి క్రిందకి వంగి ఏటి ఇసుకను దోసిళ్లతో తీసి శరవేగంగా వారి ముఖాలపైన విసిరికొడుతూ బొంగరంలా తిరిగాడు. క్షణాల్లో అంతా కళ్ళు చేత్తో అదుముకొని నేల మీద పడి గింగిరాలు కొట్టసాగారు. వారి కళ్ళ నిండా ఇసుక. అప్పటికే అక్కడికి చేరుకున్న సైన్యము దొంగలపై పడి సునాయాసంగా బంధించింది. రాయలు చాకచక్యంతో దొంగల్ని పట్టుకున్న తిప్పడిని అభినందించాడు. అప్పటికి అసలు విషయం తెలుసుకున్న దొంగల నాయకుడు, రాజా, నువ్వు చేతికి చిక్కితివి, కానీ నిన్ను గుర్తించలేక చేతులారా వదిలేశాను. సరిగ్గా నిలబడలేని ఈ కుంటి చాకలి నాయాలకు ఇంత తెగింపు ఎలా వచ్చింది అని జుట్టు పీక్కోసాగాడు. రామలింగ, నీ తెలివికి సమయస్ఫూర్తికి నిన్నెలా అభినందించాలో తెలియకుండా ఉన్నది. తిప్పనిపై నీ ప్రయోగము ఒక అద్భుతం. పదవిలో ఇంత సాహసం ఉందా? అది అనుభవించిన నాకంటే నీవే చక్కగా గుర్తించి తిప్పడిపైన గురిపెట్టావు అని కొనియాడాడు. నక్కతోక మహిమ. ఒకరోజు శ్రీకృష్ణదేవరాయలు చాలా ఉల్లాసంగా ఉన్నవేళ కవులందర్నీ పిలిపించుకొని భువన విజయం మందిరంలో సరదాగా గడపసాగాడు. తాను ఇటీవల రచించిన జాంబవతి కళ్యాణము కావ్యం గురించి ప్రస్తావించాడు. ఈ కావ్యంలో తను జాంబవంతునిలోకి పరకాయ ప్రవేశం చేసి మరీ రచించాను అని ఒక విధంగా గొప్పలకు పోయాడు. కవులందరూ ఉల్లాసభరితంగా వింటూ తెగ ఆనందపడిపోసాగారు.
వారిని చూసి మరింతగా రాయలవారు ఎక్కువ మోతాదులో చెప్పుకుపోతూ ఉంటే రామలింగ కవి చిరునవ్వు మోముతో వినసాగాడు. ఆ కావ్యం గురించి కవుల నుంచి పొగడ్తలు శృతిమించాయి. ఒక విధంగా ఆకాశానికి ఎత్తేశారు. నాకు ఎంతో ఆనందాన్నిచ్చింది ఆ కావ్యం. జాంబవంతుడు అడవిలో సంచరించే ఒక ఎలుగుబంటి, మానవ భాష నేర్చుకున్న మహాజ్ఞాని, రామభక్తుడు. అతడికి మానుష్య రూపంలో గల ఒక అందాల అపరంజి బొమ్మలాంటి కూతురు జాంబవతి. ఆమెకు ద్వారకాపురివాసి శ్రీకృష్ణుడితో వివాహం జరిపించి ధన్యుడైతాడు జాంబవంతుడు. ఈ కథనంలో జాంబవంతుడు మానవ భాష నేర్చుకున్నట్లు నేను ఎలుగు భాష తెలుసుకొని మరీ రాశాను. రాయలు సంతృప్తిగా నవ్వుతూ చెప్పి కొత్తగా వచ్చిన రామలింగని వైపు చూశాడు. అతడు ఎలాంటి భావాలని వ్యక్తం చేయకుండా, తన ముఖంలో కనిపించనీయకుండా మౌనముద్రతతో వింటూ ఉంటే ఆశ్చర్యపోయాడు. రామలింగ, ఏమిటా పరధ్యానము? నా కావ్యం పట్ల మీకేమైనా విముఖత ఉందా? మరి అందరిలా విని ఆనందించడం లేదు? కనీసం తప్పేమీ చూపలేదు. సరికదా ఇక్కడ ఉన్నట్టే లేరు, పరధ్యానంగా ఉన్నారు. ప్రభు, మీ జాంబవతి కళ్యాణం గురించి చెప్తూ ఉంటే జిత్తులు మారి నక్కతో నా సంభాషణ గుర్తుకు వచ్చింది. ఆ కథ తమరు తప్పకుండా వినాల్సిందే అన్నాడు రామలింగుడు. కవులు అదోలా చూశారు. అల్లసాని పెద్దన, దూర్జటి, నంది తిమ్మన, రామరాజభూషణుడు ఆ మాటలకి పెదాలు విరిచారు. అయ్యలరాజు రామభద్రుడు మాత్రము, ఇదేమి వైపరీత్యం రామలింగ, మమ్మల్ని ఏ విధంగా నువ్వు పశువుల కొట్టంలో ఒకే రాటకి కట్టివేస్తున్నావు? లేకుంటే నక్కలతో నువ్వు సంభాషించావా? చాలు చాలు ఆపవయ్యా అని పెద్ద గొంతుతో అడ్డుపడ్డాడు. ప్రభూ, నేను చెప్పేది వినాలని ప్రార్థిస్తున్నాను. తొలిసారి ఈ పవిత్రమైన భువన విజయంలోకి అడుగుపెట్టిన నాకు మాట్లాడేందుకు, నా గురించి చెప్పుకోవటానికి ఇది తొలి అవకాశము ప్రాధేయపడ్డాడు. సరే చెప్పు రామలింగ, మాకు కుతూహలంగా ఉంది. నువ్వు నక్కలతో సంభాషించావా? నమ్మశక్యం కానిదిగా ఉందే. అందుకే మన అయ్యలరాజు రామభద్రుడు వినటానికే ససేమిరా అని బయటపడ్డాడు. మిగిలిన వారు చూస్తున్నావుగా పెదాలు విరిచారు. అసహనంగా నవ్వుతూ రాయలు రామలింగనికి చెప్పేందుకు అవకాశం ఇచ్చాడు. రామలింగడు లేచి నిలుచుని వినమ్రంగా నమస్కరించాడు. మిత్రమా రామభద్ర, నువ్వు తప్పక వినాల్సిందే, మిగిలిన వారు కూడా. నేను 20 ఏళ్ల ప్రాయమప్పుడు ఏదో పనిపడి ఓ అడవి మార్గంలో నుంచి వెళుతూ ఉండగా తోవలో నిద్రపోతున్న నక్కను చూసుకోకుండా దాని యొక్క తోకను ముట్టేశాను. అది కుయ్యో మొర్రో నరిచి పక్క బొదలోకి దూరింది.
అక్కడ ఓ పెద్ద ఎలుగుబంటి ఉంది. దాన్ని చూడగానే నా ప్రాణాలు విలవిలలాడిపోయాయి. అంతలో దొంగల గుంపు వచ్చి నన్ను ఎగాదిగా చూసి, ఓయి బాపడా, నీకు మంత్రాలు వచ్చు గదా, పద మా నాయకుడికి పెళ్లి చేయాలి అని నన్ను ఈడ్చుకొని వెళ్ళారు. భయంతో వెళ్ళాను. దొంగల పెళ్లిలాగానే జరిపించాను. వాళ్ళు దోచుకొచ్చిన వాటిల్లో దండిగా ధన కనక వస్తువులిచ్చారు. తిరిగి నన్ను ఎక్కడి నుంచి తీసుకుని వెళ్లారో అక్కడే వదిలేశారు. పొద వద్ద ఆ నక్క ఎలుకబంటి ఉన్నాయి. అవి నన్ను గుర్రుగా చూస్తున్నాయి. అప్పుడు నక్క అంది, ఏయ్ బాపడా, నువ్వు నా తోక ముట్టి చాలా ధనం మూటకట్టుకుని వచ్చావు. చూశావా నా తోక మహిమ అని అపురూపంగా తోకను ముద్దులాడుకుంది. నక్క మాటలు విన్న ఎలుగుబంటి, రే నక్కాలుడు, ఒకసారి నేను నీ అదృష్టాల తోకని ముడతానురా, కాదనకు. ఎప్పటినుంచో ఈ అడవికి రాజును కావాలని ఆశపడుతున్నాను అని ప్రాధేయపడింది. ఇదేదో చూడాల్సిందేనని నక్క సరేనంది. ఎలుగుబంటి నక్క తోకని బలంగా ముట్టేసుకుంది. అంతే, దిక్కులు పిక్కటిల్లేలా అరిచింది నక్క. అప్పుడే అడవి అదిరేలా మృగరాజు సింహము గర్జన వినిపించింది. నాకు పై ప్రాణాలు పైనే పోయాయి. పక్కన ఉన్న చెట్టునెక్కాను. నక్క పొదల్లోకి దూరింది. ఎలుగుబంటి మాత్రము బిక్క చచ్చిపోయి చేష్టలుడిగిపోయి నిలబడిపోయింది. రానే వచ్చింది సింహం. నన్ను రక్షించము, లేని ఆశలకు పోయి తిని ఈ అడవిని ఏలుదామనే కోరికతో స్వామి ద్రోహినయ్యాను, మన్నించు. నక్కతోక మాత్రమే ముట్టితిని తప్ప ఇతరత్ర ఎలాంటి కుట్రనూ చేయలేదు అని ప్రాధేయపడింది ఆ ఎలుగుబంటి. ఎలుగుబంటి మావా, నేను వచ్చింది నీ సాయం కోరటానికి. నువ్వన్నట్లు నీవు ముట్టిన నక్కతోక మహిమో ఏమో నాకు తెలీదు. ఈ క్షణం నుంచి నీవు ఈ కాకులు దూరని కారడవికి కొన్నాళ్ళు రాజువు. నేను నా సుపుత్రుడి పెళ్లి పని మీద పొరుగు అడవికి వెళ్తున్నాను అని కిరీటము ఎలుగుబంటి నెత్తిన పెట్టి వెళ్ళిపోయింది. ఎలుగుబంటి చిరకాల కోరిక తీరినందుకు యమ ఆనందపడింది. పొదలో నక్కి దాక్కుని ఉన్న నక్క బయటికి వచ్చి, ఏంటి విడ్డూరము, నా తోక తొక్కి నా వెర్రి బాపడికి ధనము, రేపో మాపో కాటికి పోయే ఎలుగుబంటికి కిరీటము దక్కాయి. నాకేటీ లేదా? నా తోక పచ్చి పుండు కావటమేనా? ఇంకా ఎవరికీ నా తోక దొరకనీను అని ఓ పెద్ద ఎలుకు బొరియులోకి తోక పెట్టుకుని శోకాలు తీయసాగింది. పాపం నక్క అదృష్టము ఆ బొరియలో ఆకలిగొన్న పందికొక్కు అందమైన నక్కతోకని మొదట్లో పుట్టుకును కొరిగేసి ఆరగించేసింది. చచ్చాను దేవుడై, పాడు పందికొక్కు నా తోకను తినేసింది అంటూ నేలపైన గింగిరాలు కొట్టి ఏడ్చింది.
అడవికి కొత్త రాజు ఎలుగుబంటి నవ్వి, చచ్చి పీనుగులను తిని బతికే నీలాంటి వాడికి ఆ దేవుడు అదృష్టమైన తోక ఇచ్చాడు. పరోపకారము లేసమైనా లేని నీకు తగిన శాస్తి జరిగింది. నాకు ఈ అడవిలో మరి కనిపించకు. నా మాట ధిక్కరించావో నీ ప్రాణాలు తీయంది వదలను. ఇది రాజాజ్ఞ అని హెచ్చరించి పొమ్మంది ఎలుగుబంటి. నక్క బిక్కచచ్చిపోయింది. వేదాంతిలా నవ్వుకుంది. ఎలుగుబంటి మావా, నా తోక దయాలబ్ధంతో రాజువయ్యి తొలిసారిగా నాకే శిక్ష విధించావా? కలియుగం కదా, యుగధర్మం అని తోకలేని నడుంతో భారంగా నడుచుకుంటూ వెళ్ళిపోగా, మరోవైపు ఎలుగుబంటి రాజదర్పంతో కాకులు దూరని కారడవిలోకి వెళ్ళిపోయింది. బ్రతుకు జీవుడా అని నేను చెట్టు దిగి ఇంటి ముఖం పట్టాను. ఇది ప్రభు నాకు జరిగిన అడవి జంతువులతో వింతైన అనుభవం చెప్పి ముగించాడు. చెవులు రిక్కించి విన్న కవులు తెరలు తెరలుగా నవ్వారు. ఒకరిద్దరు పడి పడి నవ్వారు. రాయలు మాత్రము రామలింగుడు ఏమనుకుంటాడోనని కనిపించకుండా నవ్వాడు. ఎలాగూ తొలుత బయటపడ్డ అయ్యలరాజు రామభద్రుడు మళ్లీ తానే గొంతెత్తి, రామలింగ, అడవి జంతువుల భాష ఏ గురువు నుంచి నేర్చుకున్నావో మాకు చెప్పరాదు. నీ వద్ద నక్కల భాష క్షుణ్ణంగా అభ్యసిస్తాము, లేదా నీ గురువు వద్ద నేర్చుకుంటాము. ఆయన ఎవరో చెప్పు అని ప్రాధేయపడ్డాడు. ఆ మాటలకి మరొకసారి అందరూ గొల్లున నవ్వారు. ఈసారి కృష్ణదేవరాయలు కూడా బిగ్గరగా నవ్వాడు. ఆ నవ్వుల హోరయ్యాక, అయ్యలరాజ రామభద్ర, నక్కల భాష నిజంగా నేర్చుకుంటావా? నీవేనా లేక ఇక్కడ కడివెడు నవ్వులు పాలు పంచుకున్న మన కవి తిలకాలు కూడానా అని అడిగాడు రామలింగుడు. కవులందరూ రామలింగడిని మరింత ఇరుకున పెట్టాలి అని ఏకకంఠంతో నేర్చుకుంటాము అన్నారు. రాయలు అనేవాడేమో కాని రామలింగడు ఈసరికే ఒంటరి అయిపోయాడని మౌనం వహించాడు. మిత్రులారా, నేను గురువుగా పనికిరాను. కారణము నన్ను గేలు చేస్తున్న శిష్యులు మీరు. నా వద్ద విద్య మీకు అబ్బదు. గురువు అంటే భయము, భక్తి, గౌరవము ఉండాలి. శిష్యులుగా సుంటలు పనికిరారు. ఈ జంతు విద్య నేర్చుకోవాలన్న ఆశ మీకు బలంగా ఉంటే అదుగో మన ధర్మప్రభువులు రాయలి వారి వద్ద చేతులు కట్టుకుని అభ్యసించండి. ఆయనకి ఎలుగుబంటి భాష వచ్చును కనుకనే జాంబవంతునిలో పరకాయ ప్రవేశం చేసి మరీ మరోవైపు ఎలుగు భాష తెలుసుకున్నందున రచించారు జాంబవతి కళ్యాణం. కనుక ఆయన వద్ద నేర్చుకున్నాక అప్పటికి ఓపిక మరిన్ని జంతు భాషలు నేర్చుకునే కోరిక బలీయంగా ఉంటే మీలో ఇప్పుడున్న సుంటతనం పోతే నా వద్ద నక్క సింహం భాషలు తప్పక నేర్పగలను అని నిశ్శబ్దంగా మారిపోయిన ఆ మందిరంలో కంచు గంటలాంటి గొంతుతో వ్యంగ్యంగా ఏమాత్రమూ సంకోచించకుండా కుండ బద్దలు కొట్టినట్లు చెప్పాడు రామలింగ కవి.
ఒక్కసారి అందరి ముఖాలు వివర్ణమయ్యాయి. ఎవరికి వారే ఏమిటింత సాహసం, రాయలు వారినే తప్పుపట్టే ప్రయత్నం చేసేది ఈ వెర్రిమొర్రి బాపడా? కొంపదీసి ఇతడు అమావాస్యకు పిచ్చిపట్టే రకం కాదు కదా అని పరిపరి విధాలుగా ఆలోచించారు. భయంతో చూశారు అంతా. అప్పటికే అక్కడికి విచ్చేసిన తాతాచార్యుల వారు నొచ్చుకొని, ఏ రామలింగ, నీకేమైనా మతి ఛాందసం ఉందా? రాయల వారిని చిన్నబుచ్చుతావా? ఇక్కడ కొలువు తీరిన ప్రభువుకి మిగిలిన కవులందరికీ క్షమాపణ కోరుకొని తక్షణము ఈ నగరం విడిచిపో అని ఉగ్రుడైపోయాడు. మన్నించండి తాతాచార్యులు గారు, నేనే అపరాధం చేయలేదే. ఎలుగుల భాష తనకు వచ్చునని మన ప్రభువులు వారే సెలవిచ్చారు. అందుకు ఇక్కడ కవులందరూ చెక్కభజన చేసి మరీ ప్రోత్సహిస్తున్నారు. ఎంతటి వారికైనా పొగడ్త ఎనలేని సంతోషాన్నిస్తుంది. మన ఏలిక ఆ దిశలో ఆనందపడుతున్నారు. నేను రాయలవారి శ్రేయస్సు కోరేవాడిని తప్ప ఇచ్చకాలవాడిని కాను. కనుకనే యథార్థవాదాన్ని వినిపించాను. యథా రాజా తదా ప్రజ కాకూడదు అని కోరుకునేవాడిని అని తను చెప్పాల్సింది చెప్పి లేచి నిలబడి, ప్రభు, నా మాటలు బాధించినట్లయితే నన్ను మన్నించండి అని చేతులు జోడించాడు. రాయలు తీక్షణంగా రామలింగని వైపు చూశాడు. అంతా ఇక రామలింగుడి పని అయిపోయినట్లే. పులి బక్కరడము, ఈ పిల్లకవి బతకటము అని ఎవరికి వారే అనుకున్నారు. కాని దూర్జటి మాత్రము లోలోపల ఆనందించాడు. భలేగా రాయలకు గడ్డిపెట్టాడు. చక్రవర్తినన్న అహంతో తనకు ఎలుగు భాష వచ్చునని పేలటము, అందుకు తామంతా దిక్కులు పిక్కటిల్లేలా వంతపాడటము, బయటపడలేక తల అమ్ముకునే బతుకు అనుభవిస్తున్నాం. ధైర్యం అంటే రామలింగుడిదే. కవులందరూ రాయల వైపే చూశారు. ఎలాంటి శిక్ష వేస్తాడోనని ఊపిరి బిగబట్టారు. బహుశా మరణదండన అని అనుకున్నారు. రాయలు లేచి రామలింగని వద్దకు వెళ్ళి, నీవు ధైర్యంగా నన్ను వేలెత్తి చూపించావు. నిజమే, ఈరోజు నేను శృతి మించాను. ఆ కావ్యం రాశానన్న ఆనందంలో ఏమేమో అనేస్తూ నోరు జారాను. చక్రవర్తి తప్పుని దిద్దే సాహసం ఎవరూ చేయ సాహసించలేరు. అది నీవు అవలీలగా చేశావు. భయపడకుండా నీ వాదన వినిపించావు. జంతు భాషని నా వద్ద నేర్చుకోవాలా? గురుభక్తి లేనివారా వీరంతా? పైగా సుంఠలా? ములుకుల్లాంటి నీ చమత్కార పలుకులు నా మనసున తొలుత కోపాన్ని పెంచినా తర్వాత ఆనందాన్ని నింపాయి అని అభినందించాడు. అంతా నిండుగా నవ్వుకున్నారు. అలసాని పెద్దన, రామలింగ, ఎక్కడ రాజాగ్రహానికి గురైతావోనని భయపడ్డాను అని గాఢంగా కౌగలించుకున్నాడు. క్షమించండి రామలింగ కవి, నేను తొలుత బాధ కలిగించేటట్లు ఏమేమో అనేశాను. అయ్యలరాజు రామభద్రుడు చేతులు పట్టుకున్నాడు. తెనాలి రామకృష్ణ కవి నూతన హాస్యకథలు 2వ భాగం సమాప్తం.